ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటిన పుష్యమాసం ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై తొమ్మిదిన బుధవారం అమావాస్య రోజున పుష్యమాసం ముగుస్తుంది. పుష్యమాసం అంటే శనీశ్వరుడికి చాలా ఇష్టమైన మాసం. ఎందుకంటే శనిదేవుడి పుట్టిన నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా ఎవరైతే శనిదేవుడిని పూజిస్తారో వారి పట్ల శనిదేవుడి అనుగ్రహం కలిగి కుటుంబంలో ఎలాంటి దోషాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు అని పురాణాలు చెబుతున్నాయి. చాలా మంది శని అనే పేరు వినగానే చాలా భయపడిపోతుంటారు. కానీ శనిదేవుడు శివుడితో సమానమని పండితులు అంటున్నారు. శనిదేవుడు ఎల్లప్పుడూ న్యాయానికి ప్రతిరూపంగా ఉంటాడు. మంచి పనులు చేసేవారికి శనిదేవుడు అంతులేనంత ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే చెడు పనులు చేసేవారికి మాత్రం ఎలినాటి శని దోషాలన్నీ పట్టి పీడిస్తుంటాడు. కాబట్టి శనికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కానీ ఈ మాసంలో చేసే కొన్ని తప్పుల వల్ల మిమ్మల్ని శని వెంటాడి మీ జీవితం మొత్తం కటిక పేదరికం అనుభవిస్తుంది. కాబట్టి శనికి ఇష్టమైన ఈ పుష్యమాసంలో పొరపాటున కూడా చెయ్యకూడని తప్పులు ఏమిటి, ఈ మాసంలో ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం పుష్యమాసం నడుస్తుంది. ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. ఈ మాసంలో ఎట్టి పరిస్థితుల్లో గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే శంకుస్థాపనలు ప్రారంభించకూడదు. వివాహానికి సంబంధించిన ఏ పనులు అయినా అస్సలు చేయకూడదు. కానీ ఈ పుష్యమాసం నెల రోజుల పాటు దేవతారాధనకు పవిత్రమైన మాసం. పుష్యమాసంలో ప్రతి ఒక్కరూ తెల్ల నువ్వులు బెల్లం కలిపి ఖచ్చితంగా తినాలి. ఈ పుష్యమాసంలో వచ్చే ఆదివారం రోజున నెయ్యి, ఉసిరికాయలను తినకూడదు. ఈ రోజున వీటిని తింటే మీ జీవితంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. అలాగే సంపదకు నిలయమైన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబాన్ని పేదరికం వెంటాడుతుంది. ఈ పుష్యమాసంలో ముల్లంగి దుంపను తినకూడదు. ఈ నెలలో పొరపాటున కూడా వెండి వస్తువులను కొనకూడదు. ముఖ్యంగా ఈ నెలలో వచ్చే శనివారం రోజున తలకి నూనెను పెట్టకూడదు. ఈ మాసంలో పొరపాటున కూడా ఎవరికి డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ఈ మాసంలో ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే ఆ డబ్బు ఎప్పటికీ తిరిగి రాదు. ఈ నెల రోజుల పాటు మీ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వెయ్యాలి. ముగ్గు లేని ఇంట్లో లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోయి ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పుష్యమాసం అధిపతి శనిదేవుడు. కాబట్టి ఈ పుష్యమాసంలో శనిదేవుడిని పూజించిన వారి జీవితంలో ఎలాంటి కష్టాలు దోషాలు లేకుండా వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ పుష్యమాసంలో ఎక్కడైనా హోమం జరుగుతుంటే ఆ హోమంలో కొన్ని నువ్వులను వేయండి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలిగి ఈ సంవత్సరం అంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ మాసంలో ఏదైనా సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివుడికి జిల్లేడు పువ్వులను సమర్పించి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభించి మీ కోరికలన్నీ వెంటనే తీరిపోయి మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఈ పుష్యమాసంలో చేసే తులసి పూజకు కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ నెలలో తులసి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీకు విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఈ పుష్యమాసం నెల రోజుల పాటు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ పుష్యమాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి విష్ణుదేవుడి అనుగ్రహం లభించి వారు భోగభాగ్యాలను అనుభవిస్తారు. మరీ ముఖ్యంగా ఈ పుష్యమాసంలో రావి చెట్టు నీడ మీ మీద పడితే చాలు, మీ జీవితంలో ఉన్న శని దోషాలు మొత్తం తొలగిపోయి మీ జాతకం అదృష్టంతో నిండి ఉంటుంది. ఈ పుష్యమాసంలో వచ్చే శనివారం రోజున శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే శనీశ్వరుడి అనుగ్రహంతో మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సంతోషంగా అడుగు పెడుతుంది. అలాగే ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసి నైవేద్యంగా ఎండు ద్రాక్షను సమర్పిస్తే మీరు కోరిన ప్రతి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ నెలలో మీరు ఎప్పుడు పూజ చేసినా ఎరుపు రంగు పువ్వులతో దేవుడిని పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ పుష్యమాసంలో పితృదేవతలను పూజించాలి. నల్ల నువ్వులతో మీ పితృదేవతలకు తర్పణం వదలాలి అని గ్రంథాల్లో చెప్పబడింది. ఈ పుష్యమాసంలో వచ్చే అతిపెద్ద పండుగ సంక్రాంతి. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజు రాత్రి సమయంలో భోజనం చేయకూడదు. ఈ సంక్రాంతి పండుగ రోజు శివుడికి ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే సకల దరిద్రాలు తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ మాసం నెల రోజుల పాటు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న సర్వ దోషాలు తొలగిపోతాయి అని పురాణాల్లో చెప్పబడింది. ఏలినాటి శనితో బాధపడే వాళ్ళు ఈ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి రోజు శనికి తైలాభిషేకం చేసి నువ్వులను దానం చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ పుష్యమాసంలో మొదటి పదిహేను రోజులు విష్ణుమూర్తిని పూజించాలి.
పుష్య శుక్ల విదియ నుంచి పంచమి వరకు విష్ణుదేవుడిని తులసి ఆకులతో పూజిస్తే ఈ సంవత్సరం అంతా మీ ఇంటికి ఎలాంటి సమస్యలు లేకుండా భోగ భాగ్యాలు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా ఈ మాసంలో ఆదిత్య హృదయాన్ని చదివితే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.